కుప్పంకి కృష్ణా జలాలను హంద్రీనీవా ద్వారా విడుదల చేసే కార్యక్రమంలో పాల్గొని ఆ తర్వాత బహిరంగ సభ వేదిక మీద నుండి ప్రసంగించేటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కుప్పం గడ్డ మీదనే చంద్రబాబు నాయుడు గారిని ప్రజల కేరింతల మధ్య ఒక దోషిగా నిలబెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రసంగం ప్రధానంగా మనం ఇంతకుముందు రెండు వీడియోలు చేసాం. ప్రొద్దున ఒకటి, తర్వాత చంద్రబాబు జగన్ పాలన కంపేర్ చేసుకుంటూ ఈ మొత్తం వీడియో కంటెంట్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రసంగంలో ఉంది. మొదలెట్టడం కూడా ప్రొద్దున మనం ఎలాగైతే మొదలెట్టామో 678 కిలోమీటర్ల దూరంలో సముద్ర మట్టానికి 758 మీటర్ల ఎత్తులో నుండి సీఎం గారు కృష్ణా జలాలను తీసుకొచ్చామని చెప్పడం అక్కడి నుంచే స్టార్ట్ అయింది. సేమ్ అండ్ కంప్లీట్గా కుప్పం వేదిక మీద నుండి భారీ జన సందోహం మధ్య, జనాల కేరింతల మధ్య మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి ప్రసంగం చాలా ఉత్సాహంగా సాగింది. చాలా క్లియర్ కట్గా కుప్పానికి చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు అనే డిఫరెన్స్ అయితే ప్రజల ముందు ఉంచుతూ చంద్రబాబు నాయుడు గారిని కంప్లీట్గా ఒక దోషిగా నిలబెట్టే ప్రయత్నం చేశారు. చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్లో మంత్రిగా పనిచేస్తున్నప్పుడు మంత్రిగా పనిచేస్తున్న వ్యక్తి చంద్రగిరి నుంచి పోటీ చేస్తే 17,000 పైచిలుకు తేడాతో అక్కడి ప్రజలు ఓడిస్తే, ఇక పరిగెత్తుకుంటూ బీసీలకు హక్కుగా రావాల్సినటువంటి కుప్పాన్ని తాను ఆక్రమించేసుకొని 35 సంవత్సరాలుగా ఇక్కడ ఎమ్మెల్యేగా ఉంటూ 14 సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి కనీసం ఇక్కడ ఇల్లు కూడా కట్టుకోవాలి అనే ఆలోచన రాలేదు. కుప్పం ప్రజల మీద మమకారం లేదు, కుప్పం ప్రజల మీద ప్రేమ లేదు. కేవలం కుప్పం ప్రజలను వాడుకోవడం కోసం మాత్రమే ఇక్కడికి వచ్చారు. 35 ఏళ్ళుగా వాడుకుంటూనే ఉన్నారు కానీ కుప్పం ప్రజలకు చేసింది లేదు. మీరు నేరుగా సూటిగా చంద్రబాబును అడగండి, మాకు హంద్రీనీవా నీళ్లు అంటే హంద్రీనీవా ద్వారా కృష్ణా నీళ్లు ఎందుకు ఇవ్వలేదు అనేది పెద్ద మనిషిని అడగండి. మా కుప్పాన్ని రెవెన్యూ డివిజన్ ఎందుకు చెయ్యలేదు అని పెద్ద మనిషిని అడగండి. పోలీస్ సబ్ డివిజన్ కుప్పానికి ఎందుకు తీసుకురాలేదు అని పెద్ద మనిషిని అడగండి. మా ప్రజల బతుకులు మార్చే విధంగా మాకు ఆర్థిక ఆసరా ఎందుకు ఇవ్వలేదు అని పెద్ద మనిషిని అడగండి. ప్రతి నెల 1వ తారీఖునే చక్కటి చిరునవ్వులు చిందించుకుంటూ మా ఇంటి గుమ్మం దగ్గరికి వచ్చి మాకు పెన్షన్ ఎందుకు ఇవ్వలేదని అడగండి. మా పిల్లల్ని స్కూలుకు పంపితే తల్లుల ఖాతాలో మాకెందుకు ఆర్థిక ఆసరా కల్పించుకుంటూ అమ్మఒడి ఇవ్వలేదు అని అడగండి. మా పిల్లల భవిష్యత్తు మార్చే విధంగా మీరెందుకు నిర్ణయాలు తీసుకోలేదు అని అడగండి. నీ సొంత హెరిటేజ్ సంస్థ కోసం చిత్తూరు డైరీని ఎందుకు మూసేశారు అని చెప్పి అడగండి.
ఇవన్నీ అడగండి. 10 సంవత్సరాల పాస్బుక్ తీసుకొని బ్యాంకుకి వెళ్ళి ఆ పాస్బుక్ స్టేట్మెంట్ తీసుకోండి. 14 నుంచి 19 వరకు చంద్రబాబు హయాంలో మీ అకౌంట్లో ఎంత డబ్బులు పడిందో చూడండి. 19 నుంచి ఇప్పటి వరకు మీ బిడ్డ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఈ హయాంలో ఎంత పడిందో చూడండి. ఈ పెద్ద మనిషిని సూటిగా నేరుగా ప్రశ్నించండి. మా బిడ్డ జగన్మోహన్ రెడ్డి ఇంత మంచిగా మాకు మేలు చేశాడు, 35 ఏళ్ళు నిన్ను ఆదరించినందుకు మాకెందుకు ఎంత మేలు చెయ్యలేదు అని చెప్పి ఆ పెద్ద మనిషిని సూటిగా ప్రశ్నించండి. కానీ ఆ పెద్ద మనిషి మాట్లాడాడు. 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి నువ్వు రాష్ట్రానికి కుప్పానికి ఏం చేశావంటే పెద్ద మనిషి నోరు మీద పడు. నీ పేరు చెబితే గుర్తొచ్చే ఒక్క స్కీమ్ అయినా ఎందుకు లేదు అంటే ఆ పెద్ద మనిషి నోరు తెరవడు. కుప్పం ప్రజలను 35 ఏళ్ళుగా మోసం చేసుకుంటూ వాళ్ళకెందుకు రవ్వంత అభివృద్ధి కూడా చెయ్యలేదు అంటే ఈ పెద్ద మనిషి నోరు తెరవడు. కానీ పెద్ద మనిషి నోరెప్పుడు తెరుస్తాడో తెలుసా? ఈ పెద్ద మనిషి ఎప్పుడు మాట్లాడతాడో తెలుసా? వాళ్ళ దత్తపుత్రుడితో ప్యాకేజీ మాటలు మాట్లాడేటప్పుడు డోర్లు బిగించేసుకొని, అంటే ఇద్దరే మాట్లాడుకుంటారు కదా చంద్రబాబు పవన్ కళ్యాణ్, దాని గురించి చెబుతూ డోర్లు ముగించేసుకొని డోర్లు గట్టిగా బిగించుకొని చీకట్లో ఇద్దరే ప్యాకేజీ గురించి మాట్లాడుకుంటారు. అప్పుడు మాత్రమే ఈ పెద్ద మనిషి నోరు తెరుస్తాడు. కుప్పం నుంచి ఇచ్చాపురం వరకు ఏ ఊరిలో ఏ చెట్టు కింద నిలబడి అభివృద్ధి నువ్వు చేసావా మేం చేసామా అని చెప్పి సమాధానం చెప్పయ్యా పెద్ద మనిషి అంటే కూడా నోరిప్పడు. కేవలం ప్యాకేజీ మాట్లాడుకునే దగ్గర నోరిప్పుతాడు. రంగురంగులతో ఒక మేనిఫెస్టో రెడీ చేసి మీకు 1 కిలో బంగారం ఇస్తా, బెంచ్ కారు ఇస్తా అని మిమ్మల్ని మోసం చేయడం కోసం నోరిప్పుతాడు. మీరు మోసపోతే తర్వాత మిమ్మల్ని వెన్నుపోటు పొడవడం కోసం మాత్రమే నోరిప్పుతాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అలా కాదు, మీ బిడ్డ జగన్మోహన్ రెడ్డి అలా కాదు. చేసిందే చెబుతున్నాం, చెప్పిందే చెప్పి మీకు మళ్ళీ ఓటు అడుగుతున్నాం. మేం చేసింది మీకు చెప్పి, చెప్పింది నచ్చితేనే ఓటేయమంటున్నాం. చంద్రబాబు లాగా మేము మోసం చేయదలుచుకోలేదు, చంద్రబాబు లాగా మేము విద్వేషం చల్లట్లేదు. మీరు వినే ఉంటారు, మీకు ఇవన్నీ సుపరిచితమే. చంద్రబాబు నోరు తెరిస్తే నన్ను తిడతాడు, మా పులివెందులను తిడతాడు, కడపను తిడతాడు, కొన్నిసార్లు రాయలసీమను కూడా తిడతాడు. తిట్టి విద్వేషాలు రగిల్చి ఏదో ప్రయోజనం పొందాలనుకుంటాడు. ఒక నాయకుడి హీనస్థితికి అది నిదర్శనం. కానీ మీ బిడ్డ జగన్మోహన్ రెడ్డి 35 సంవత్సరాలుగా మీరు చంద్రబాబును, 35 సంవత్సరాలుగా మీరు చంద్రబాబును ఆదరిస్తున్నా కూడా ఎప్పుడూ కుప్పం ప్రజల గురించి కానీ ఈ ప్రాంతం గురించి కానీ పొరపాటును కూడా ఒక విమర్శ చేయం. అది సంస్కారం కాదు. చంద్రబాబులాగా మనం ప్రవర్తించాం. కుప్పం ప్రజలను నేను గుండెల్లో పెట్టుకున్నాను కాబట్టే డీబీటీ ద్వారా 1800 కోట్ల రూపాయలకు పైగా నా అక్క చెల్లెమ్మల అకౌంట్లోకి నేరుగా పంపించా. రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేశాం. గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేశాం. కుప్పానికి నీళ్ళు ఇచ్చాం. రెవెన్యూ డివిజన్ చేశా. మున్సిపాలిటీ కోసం 66 కోట్ల రూపాయలు ప్రత్యేకంగా నిధులు కేటాయించా. మిగిలిన 4 మండలాల కోసం 100 కోట్ల రూపాయలు నిధులు కేటాయించాను. ప్రాంతం కాదు, కులం కాదు, మతం కాదు, పార్టీ కాదు, మీ బిడ్డకు ప్రజలే బంధువులు, మీ బిడ్డకు పేదలే బంధువులు. పేదలందరూ కూడా మీ బిడ్డ జగన్మోహన్ రెడ్డికి గుండెల్లో ఉంటారు, గుండెల్లో ఉంటారు. చంద్రబాబు లాగా మిమ్మల్ని వాడుకోవడం కోసం కాదు మీ బిడ్డ ఉన్నది, మీ బ్రతుకులు మార్చడం కోసం. అందుకే అడుగుతున్నాం, 3.5 దశాబ్దాలుగా చంద్రబాబు మీకేమీ చేయలేదు, ఆయన ఆదరించారు. ఈ ఒక్కసారి బీసీల బిడ్డ భరత్కి అవకాశం ఇవ్వండి, భరత్ను గెలిపించండి. నేను గుండెల్లో పెట్టుకొని మంత్రి పదవి ఇచ్చి మీకు అప్పచెబుతాను. కుప్పాన్ని మరింతగా అభివృద్ధి చేసుకుందాం. కుప్పం వేగంగా అభివృద్ధి వైపు అడుగులు వేసే విధంగా మనందరము కలిసి మరింతగా మంచి చేసుకుందాం. కుప్పం రూపురేఖలు సమూలంగా మార్చేద్దాం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కుప్పం వేదిక మీద నుండి ప్రజల ఉత్సాహం మధ్య, ప్రజల కేరింతల మధ్య చంద్రబాబు నాయుడు గారిని కంప్లీట్గా దోషిగా నిలబెట్టారు. ప్రతిదీ కూడా కంపేర్ చేశారు. చంద్రబాబు ఇచ్చిన ఇళ్ల పట్టాల 0, గుండు 0 అని ఇట్లా చెయ్యిలా అంటూ, మీ బిడ్డ ఇచ్చిన ఇళ్ల పట్టాలు ఎన్ని, చంద్రబాబు ఇచ్చినటువంటి ఇల్లే ఎన్ని ఇల్లు మంజూరు చేశారు, ఎన్ని పూర్తి చేశారు? మీ బిడ్డ ఇచ్చిన దాంట్లో కనీసం 10% కూడా ఇవ్వలేదు. అందులో పూర్తి చేసింది 2900. ఇప్పుడు మనం కొత్తగా ఇవ్వబోయేదంతా కలిపి ఓవరాల్గా 30,000కు పైగా ఇళ్లను మంజూరు చేశాం. సో కుప్పానికి ఇంత చేశాను, ఈ ఒక్కసారి మమ్మల్ని ఆదరించండి అని చెప్పి ఆ వేదిక మీద నుండి జగన్ గారు చేసిన ప్రసంగానికి ప్రజల హర్షధ్వానాల మధ్య ఆమోదం లభించినట్లే కనిపించింది.